స్టార్మా ఛానల్లో ప్రసారమైన కృష్ణ ముకుంద మురారి సీరియల్ ద్వారా ఎంతో పాపులారిటీని సంపాదించుకుంది యష్మి గౌడ. స్టార్మా ఛానల్లో ప్రసారమైన కృష్ణ ముకుంద మురారి సీరియల్లోని ముకుంద పాత్ర ద్వారా ఎంతో పాపులారిటీని సంపాదించుకుంది యష్మి గౌడ. అంతేకాదు, ప్రముఖ రియాలిటీ షో అయిన బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో కంటెస్టెంట్గా అవకాశాన్ని కూడా దక్కించుకుంది యష్మి. ఇక హౌస్లో లేడీ కంటెస్టెంట్స్లో స్ట్రాంగ్ ఉమెన్ ఎవరంటే యష్మి గౌడ అని ఎవరైనా ఇట్టే చెప్పేస్తారు. ఇక టాస్కుల్లో దిగితే గెలవాలనే పట్టుదలతో ఎంతో కసిగా ఆడేది. అలాంటి యష్మి ఎంతో నెగిటివిటీని మూట కట్టుకుని ఈ వారం ఎలిమినేట్ అయిపోయింది. మొదటి నుంచి అన్ని టాస్కుల్లో ఎంతో ఇన్వాల్వ్ అయి ఆడిన ఆమె క్రమేణా తన కోసం గేమ్ ఆడటం మానేసి వేరే వారి కోసం ఆరాటపడటం మొదలుపెట్టింది. హౌస్లో నిఖిల్పై ఆసక్తిని పెంచుకున్న యష్మి క్రమేణా టాస్కుల్లో వెనకబడిపోయిందనే చెప్పుకోవాలి. అయితే హౌస్లో ఉండగా నిఖిల్ని ప్రేమిస్తున్నానంటూ చెప్పుకొచ్చింది. నాకు ఇష్టం లేదంటూ నిఖిల్ చెప్పినప్పటికీ తనకొక కల వచ్చిందని, ఆ కలలో నిఖిల్ తనని గుర్రం మీద ఎక్కించుకుని తిప్పుతున్నట్టు కల వచ్చిందంటూ తన ఫీలింగ్స్ని అతనితో షేర్ చేసుకుంది. ఇక ఈ వారం నామినేషన్ ప్రక్రియలో నాకు అతనిపై ఎలాంటి ఫీలింగ్స్ లేవంటూ అందరికీ షాక్ ఇచ్చింది. కనీసం ఫ్రెండ్గా అన్నా ఉండమంటూ అతనిని బతిమాలింది. ఇక నిఖిల్ యష్మిపై ఇష్టం లేదని చెప్తున్నప్పటికీ ఎంతో కొంత ఇష్టాన్ని చూపించాడు. ఆ హౌస్ నుంచి ఎలిమినేట్ అయి బయటికి వచ్చాక యష్మి అతనిపై నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు, జస్ట్ అతను నాకు ఒక మంచి క్లోజ్ ఫ్రెండ్. మొదట్లో అతనిపై ఫీలింగ్స్ ఉన్నమాట నిజమే, కానీ నా ఫీలింగ్స్ని అతనితో షేర్ చేసుకున్నప్పుడు అతను అవి వేరే వాళ్ళకి చెప్పడం నాకు నచ్చలేదు. నిఖిల్కి నాపై ఎలాంటి ఫీలింగ్స్ లేనప్పుడు, నేను గౌతమ్తో క్లోజ్గా ఉన్నప్పుడు నిఖిల్ ఎందుకు జెలసీ ఫీల్ అయ్యాడు అంటే అతనికి నా మీద ఫీలింగ్స్ ఉన్నట్టేగా. ఆ తర్వాత అతను నాతో సడన్గా మాట్లాడడం మానేశాడు. నిఖిల్కి పర్సనల్ స్టోరీ ఉందని నాకు తెలుసు. నిఖిల్ తనంతట తానే తన లవ్ బ్రేకప్ అయిందని చెప్తేనే నేను అతనితో క్లోజ్గా మూవ్ అయ్యాను. ఏది ఏమైనా ఇప్పుడు నిఖిల్ హౌస్ నుంచి బయటికి వచ్చాక నాపై ఫీలింగ్స్ ఉన్నాయని చెప్పినప్పటికీ నేను నో చెప్తానంటూ ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. Thanks for watching. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe my channel.